అందరికీ నమస్తే అండి. ఒక ఇంపార్టెంట్ బ్రేకింగ్ అండి, ఒక ఇంపార్టెంట్ బ్రేకింగ్ అనాలిసిస్. మేబీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 219 మంది కానిస్టేబుళ్ళు, హెడ్ కానిస్టేబుల్ల బదిలీలు జరిగాయండి. సో దీనికి దారితీసిన పరిస్థితులు ఏమిటి, ఇంకా రేపు ఎల్లుండిలో ఏం జరగబోతున్నాయి, అసలు ప్రభుత్వం ఇంతగా మేలుకోవడానికి ఇంకా ఏమైనా చేస్తారా, ఇంతగా మేలుకోవడానికి కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా కొంచెం డెప్త్గా, సింపుల్గా, స్ట్రైట్గా, షార్ట్గా చెప్తా. సో జరిగింది ఏంటంటే, ఇప్పుడే ఆర్డర్ వచ్చింది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుళ్ళు, పోలీస్ కానిస్టేబుళ్ళు, సివిల్లో ఉన్నవాళ్ళు, అంటే ల్యాండ్ ఆర్డర్ సివిల్లో ఉన్నవాళ్ళు, వీళ్ళని 219 మందిని మార్చారు. వీళ్ళని చాలా దూరం దూరం వేశారు. మళ్ళీ పక్క పక్కన దగ్గర దగ్గర కూడా వేయలే. ఇప్పుడు సోమలాలో ఉన్న ఒక వ్యక్తిని హెడ్ కానిస్టేబుల్ని తీసుకెళ్ళి వీకోట వేశారు. కల్లూరులో ఉన్న హెడ్ కానిస్టేబుల్ని తీసుకువెళ్ళి ఎస్ఆర్పురంలో వేశారు. అలాగే పంజని పోలీస్ స్టేషన్లో ఉన్న వ్యక్తిని తీసుకెళ్ళి సోమలలో వేశారు. ఎస్ఆర్పురంలో ఉన్న వ్యక్తిని తీసుకెళ్ళి కల్లూరులో వేశారు. అలాగే రొంపిచెర్లలో ఉన్న వ్యక్తిని తీసుకెళ్ళి కేనగర్ వేశారు. విజయపురంలో ఉన్న వ్యక్తిని తీసుకెళ్ళి సదుం వేశారు. అట్లా అంటే కల్లూరులో ఉన్న వ్యక్తిని చిత్తూరు తాలూకు పోలీస్ స్టేషన్లో వేశారు. కల్లూరు ఎక్కడ, చిత్తూరు ఎక్కడ, చిత్తూరు తాలూకు పోలీస్ స్టేషన్లో వేశారు. గంగవరం పోలీస్ స్టేషన్లో ఉన్న వ్యక్తిని కుప్పం వేశారు. అంటే చాలా దూరం దూరం, పక్క పక్కన ఉన్నా సరే, పక్క పక్క స్టేషన్లో ఉన్న, విత్ ఇన్ the constituency ఉన్న, విత్ ఇన్ the division ఉన్న వాళ్ళు మళ్ళీ ఇక్కడ వ్యవహారాలు అక్కడ, అక్కడ వ్యవహారాలు ఇక్కడ, ఇక్కడ సీక్రెట్లు అక్కడ, అక్కడ సీక్రెట్లు ఇక్కడ పంచుకుంటారు. ఆ అవకాశం కూడా లేకుండా ఒక 60-70 కిలోమీటర్ల దూరంలో వేసి పడేశారు అంతే. దీనిలో ఎటువంటి అప్లికేషన్స్, ఎటువంటి రికమెండేషన్లు, ఎటువంటి సిఫార్సులు ఏమీ పట్టించుకోవాలి. రేపు ఎస్ఐల బదిలీలు ఇలాగే ఉంటాయి, సిఐల బదిలీలు ఇలాగే ఉంటాయంట రేపు ఎల్లుండిలో. ఈ ఇంత స్థాయిలో, ఇంత రూట్ లెవెల్లో, ఇంత మూలాల్లో ఒక వ్యవస్థని ప్రక్షాళన చేయడానికి ఒక కార్యకర్త బలవ్వాల్సి వచ్చింది. ఒక కార్యకర్త బలైన తర్వాత ఆ జిల్లాలో పోలీస్ వ్యవస్థ వైసీపీకే ఇంకా సన్నిహితంగా ఉంది అనేది గమనించి ఇంటెలిజెన్స్ రిపోర్టులు తెప్పించుకొని ఎప్పటికైనా రూట్ లెవెల్లోకి, మూలాల్లోకి వెళ్ళి ప్రక్షాళన చేయకపోతే కార్యకర్తలు రివర్స్ అవుతారు అనేది పెద్దలు గమనించి వాళ్ళు వేసిన మొదటి అడుగు ఇది. 219 మంది ఏఎస్ఐలను plus constable plus head constable వాళ్ళందరినీ కూడా బదిలీ చేశారనమాట. ఈ బదిలీలు నేను చూసా, ఒక్కొక్కరు 60, 70, 80 కిలోమీటర్ల దూరంలో వేసి పడేశారు. బైరెడ్డిపల్లి పోలీస్ స్టేషన్ వ్యక్తికేమో చదువు వేశారు. ఒక్క పుంగనూరు కాన్స్టిట్యున్సీలోనే 22 మంది 20 మంది బదిలీలు జరిగాయంటండి, ఓన్లీ పుంగనూరు కాన్స్టిట్యున్సీలో.
అంటే సాధారణంగా ఏం జరుగుద్దంటే ఒక పోలీస్ స్టేషన్లో 15 మంది ఉన్నారు అనుకుందాం. ఆ 15 మందిలో 5గురిని బదిలీ చేసి 10 మందిని అలా ఉంచుతారు. మ్యాక్సిమం ఒక 8 మందిని బదిలీ చేసి 7గురిని అలా ఉంచుతారు. ఎందుకంటే అక్కడ ఎవరైనా వచ్చిన వాళ్ళకి ఆ మండలం గురించి, ఆ పోలీస్ స్టేషన్ గురించి, అక్కడికి వచ్చే కేసుల గురించి పరిస్థితులన్నీ తెలియాలిగా. కానీ ఇప్పుడు ఒకరినో ఇద్దరినో ఉంచి మిగిలిన వాళ్ళందరినీ మార్చేశారు, మార్చిపడేశారు. చాలా భారీగా ప్రక్షాళన జరిగింది. అయితే ఇది ఏమాత్రం ఊహించలే, పోలీస్ కానిస్టేబుల్ ఇంత భారీ స్థాయిలో ప్రక్షాళనలు వస్తాయని ఏమాత్రం ఊహించలే. ఇప్పుడు చౌడేపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్న వ్యక్తిని తీసుకెళ్లి కుప్పం వేశారు, సోమలలో ఉన్న వ్యక్తిని తీసుకెళ్లి కాణిపాకం వేశారు, 60-70 కిలోమీటర్లు. చిత్తూరు 1 టౌన్ పిఎస్లో ఉన్న వ్యక్తిని తీసుకెళ్లి సదుం వేశారు. అండ్ పెరుమూరులో ఉన్న వ్యక్తిని తీసుకెళ్లి రొంపిచెర్ల వేశారు. అంటే ఓన్లీ పుంగనూరు మండలానికి 20, పుంగనూరు పోలీస్ స్టేషన్కి 20 అనుకుంటా. ఓవరాల్గా ఆ నియోజకవర్గం మొత్తం మీద ఒక 40-50 బదిలీలు జరిగాయి అనుకుంటున్నా. ఓన్లీ పుంగనూరు కాన్స్టిట్యున్సీ టార్గెట్ చేసుకునే భారీగా జరిగినట్టు ఉన్నాయండి ఇవి. ఓన్లీ పుంగనూరు కాన్స్టిట్యున్సీనే ఒక 40-50 మార్పులు చేర్పులు జరిగాయి, గట్టిగానే జరిగాయి. సో ఇది రేపు ఎల్లుండి కూడా ఉంటాయి. ఇది ఖచ్చితంగా ఊహించనిదే. నిజానికి చాలామంది హెడ్ కానిస్టేబుల్ ఈ బదిలీలు వచ్చిన తర్వాత స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్తున్నారు ఆపమని, కానీ నో ఛాన్స్. ఎమ్మెల్యేల లెటర్లు కూడా దీనిలో యాక్సెప్ట్ చేయట్లేదు. నిన్న మొన్న మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి గారు ఒక మాట చేశారు, ఒక మాట అన్నారు, నా నియోజకవర్గంలో ఎస్ఐని నేను బదిలీ చేయించుకోలేకపోతున్నాను, వైసీపీలో ఉన్నప్పుడు ఎవరైతే ఎస్ఐ ఉన్నారో ఇప్పటికే ఆయనే ఉన్నాడు అని. ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే, ఒక సీనియర్ ఎమ్మెల్యే, ఒక మాజీ మంత్రి ఆ కామెంట్ చేశాడంటే పోలీస్ వ్యవస్థ ఎవరికి అనుకూలంగా ఉంది? అసలు పోలీసుల్ని ఎవరు నియమిస్తున్నారు, ఎవరు బదిలీ చేస్తున్నారు? స్థానిక ఎమ్మెల్యేకి తెలియకుండానే జరుగుతున్నాయంటే ఎంత సిగ్గుచేటు. అందులోకి సీఎం చంద్రబాబు గారి సొంత జిల్లాలో, అందుకే ఈ ప్రక్షాళన చేశారు. సో ఈ ప్రక్షాళన జరిగిన తర్వాత ఏమైనా మార్పులు వస్తాయా అనేది చూడాలి. ఓన్లీ పుంగనూరు మండలంలో 20, పుంగనూరు పోలీస్ స్టేషన్లో కాన్స్టిట్యున్సీ మొత్తం మీద 40-50కి పైగా జరిగినట్టున్నాయి. ఇంకా ఫుల్ డీటెయిల్స్ నేను రేపు చెప్తాను. Thank you.